సెప్టెంబరు పదిహేడు ఈ రోజు తెలంగాణ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే రోజుగా వస్తుంది. కొన్నేళ్ల సుదీర్ఘ సంవత్సరాల తర్వాత నిజాం నిరంకుశత్వ పాలన నుండి తెలంగాణ ఇదే రోజున అనగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున ప్రజాస్వామ్యంలో కలిసింది. ఈ వేడుకను వివిధ రాజకీయ పార్టీలు రకరకాల పేర్లతో జరుపుకుంటున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సమైక్యతా దినోత్సవంగా, బీజేపీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ విమోచన దినంగా, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవంగా జరపాలని నిర్ణయించి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారికంగా నిర్వహించాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా తెల్లాపూర్ మున్సిపాలిటీలో కమిషనర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి chairperson Lalitha Somireddy, vice chairman Ramulu Goud, స్థానిక కౌన్సిలర్లు మరియు ఇటీవల తెల్లాపూర్ మున్సిపాలిటీలో విలీనమైన గ్రామాల మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, పుర ప్రముఖులు మరియు స్థానిక నాయకులు, తెల్లాపూర్ మున్సిపాలిటీ అధికారులు, సిబ్బంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని జరిపించారు.
అక్షీకరించిన కవితానందం ఇది. అక్షర యోధులు ఒకవైపు, సాయుధ వీరులు మరోవైపు. నిరాం నిరంకుశ రాజును, ఆనాటి రాచరిక వ్యవస్థను ముట్టడించి తెలంగాణ బానిస సంకెళ్ళు తెంచిన చారిత్రాత్మక ఘట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున ఇదే హైదరాబాదు గడ్డపై ఆవిష్కృతమైంది. ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో వ్యతిరేకంగా జరిగిన పోరాటం కాదు ఇది. ఒక జాతి తన స్వేచ్ఛ కోసం, ఆత్మగౌరవం కోసం రాచరిక పోకడలపై చేసిన తిరుగుబాటు. తెలంగాణ అంటే త్యాగం. ఈ త్యాగాలకు ఆద్యుడు దొడ్డి కొమరయ్య లాంటి ఎంతో మంది వీరులు తమ ప్రాణాలను ఒడ్డి సాయుధ పోరాటానికి ఊపిరి పోసిన గొప్ప వ్యక్తులు గొడ్డి దొడ్డి కొమరయ్యతో పాటు ఎంతో మంది వీరులు. నాటి సాయుధ పోరాటంలో ఎందరో ప్రాణ త్యాగాలు చేశారు, జీవితాలు త్యాగం చేశారు. సర్వం కోల్పోయినా లక్ష్య సాధనలో వెనుకంజ వేయలేదు. ఆనాటి సాయుధ పోరాటంలో ప్రాణాలు వదిలిన అమర వీరులకు ఈ సందర్భంగా ఘనమైన నివాళిని అర్పిస్తున్నాను.
నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన తెల్లాపూర్ మున్సిపాలిటీ కౌన్సిలర్లు, మరి ఇంకా ఐదు ఊళ్ళ నుంచి వచ్చిన మన మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ప్రజాపాలన జెండా. ఈరోజు మన ప్రభుత్వం ఆదేశ ఆదేశాల మేరకు మరి ఈ జెండా ఎగరవేయడం జరిగింది. మరి మా డ్వాక్రా మహిళలు, మరి మా ఆఫీస్ స్టాఫ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలి తెలుపుతూ నా ఒక ఈ ప్రజాపాలనలో మరి ఇప్పుడు ఇంకా కొద్దిసేపట్లో మరి ర్యాలీ కూడా ఉందంట. ఆగస్టు రెండో మన అక్టోబర్ రెండో తారీఖు వరకు ఉంది ఈ ర్యాలీ. మరి ఆ ర్యాలీలో కూడా అందరూ ప్రతి ఒక్కరు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఘనాపూర్ ఎంపీటీసీ నేను నీనారెడ్డి, తెల్లాపూరు మున్సిపాలిటీలో మా ఐదు గ్రామాలు కలిసిన సందర్భంగా ప్రజాపాలన జెండా గవర్నమెంట్ ఆదేశాల మేరకు అందరం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఇక్కడ కౌన్సిలర్స్ కానివ్వండి, ఆఫీసర్స్ కానివ్వండి, అందరూ ఇంకా ఉన్నన్ని రోజులు పరిచయాలతోటి ముందుకు వెళ్తామని, మా గ్రామాలలో కూడా ఏమైనా సమస్యలు ఉంటే చైర్మన్ గారు కానీ వీళ్ళందరికీ విన్నవించుకొని మావి కూడా ఏమైనా ఉంటే అవకాశం ఉంటే చేయడానికి అందరు సహకరిస్తారని తెలియజేసుకుంటూ.
ఈరోజు మా తెల్లాపూర్లోని మున్సిపాలిటీలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఎగరేయడం జరిగింది. మా తెల్లాపూర్ ముందస్తు స్థాయిలో ఉండి ఎన్నో రికార్డులు బద్దలు చేసినాం, అది అందరికీ తెలుసు. మా తెల్లాపూర్లో ఎక్కడ లేనటువంటి పనులు చేసి అభివృద్ధిలో ముందు స్థానంలో ఉన్నాము, ఇంకా ముందు స్థానంలో ఉంటామని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఐదు గ్రామాలు ఇక్కడ విలీనం చేసినందుకు వాళ్ళందరికీ సహకరిస్తామని పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ జెండా ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా మున్సిపల్ తెల్లాపూర్ ఆఫీస్లో మాకు కర్దనూరు గ్రామం విలీనం చేయడం జరిగింది. దానికి ప్రజాపాలనలో మాకు కర్దనూరు గ్రామానికి అన్ని విధాలుగా సహకరిస్తూ మంచిగా మాకు అందుబాటులో ఉంటారని చైర్మన్ గారిని కూడా ఆశిస్తూ మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను కర్దనూరు గ్రామ సర్పంచ్గా ఐదు సంవత్సరాలు కొనసాగి రాష్ట్ర స్థాయిలో అవార్డు తీసుకున్నాము. చాలా అభివృద్ధి చేసినాం మా ఊరు. మాకు కూడా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నా ఉన్నా చెప్పాలని మా గ్రామాలు <laughs> చిన్న గ్రామాలు అందరినీ గుర్తించి మాకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు మేము కర్దనూరు గ్రామం నుంచి వచ్చినాం. మాది గ్రామ పంచాయతీ. మేము మున్సిపాలిటీలో కలవడం వల్ల మేము ఒక అడుగు ముందుకేసినట్టు అనుకుంటున్నాము. అదేవిధంగా మీతోటి సహకరించుకుంటూ, మీ తెల్లాపూర్ మున్సిపాలిటీతో సహకరించుకుంటూ మా విలేజ్లు కూడా మీతో సమానంగా డెవలప్ చేయాలని కోరుకుంటూ మనవి చేస్తాం.
అట్లే ఉండండి.